హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే స్ట్రీట్ స్టైల్ పావ్ భాజీ అండి. పక్కా టిప్స్ పాటిస్తూ స్ట్రీట్ స్టైల్లో పావ్ భాజీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు సులువైన పద్ధతిలో మీకు చూపించబోతున్నానండి. దీనికోసం ఇక్కడ ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని మందంగా ఉండే ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దాంట్లోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. అలాగే 2 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల కమ్మగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు ముందుగా 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి కాస్త దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మెత్తబడ్డాక దీంట్లోకి చిన్న సైజ్ క్యాప్సికమ్ ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. అలాగే పచ్చి బఠానీని 3 స్పూన్ల దాకా వేసుకున్నానండి. గరిటె పెట్టి ఇది ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇవి కాస్త మగ్గాక 2 మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. గరిటె పెట్టి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కాసేపు మగ్గాక దీంట్లోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ పావ్ భాజీ మసాలా వేసుకోవాలండి. ఈ మొత్తం మనం వేసుకున్నదంతా గరిటె పెట్టి బాగా కలుపుకోవాలండి. పప్పు గుత్తితోటైనా లేదా పొటాటో మ్యాషన్ తీసుకుని ఈ కూరగాయలన్నీ మెత్తగా మెదుపుతూ కలుపుకోవాలండి. మీకు ఎక్కడైనా కూరగాయలు ఇంకా ఉడకలేదనుకుంటే మరి కాసేపు మగ్గనిస్తే సరిపోతుందండి. ఇలా మెత్తగా మెదుపుకున్నాక దీంట్లోకి ఒక అర గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒకసారి ఇదంతా కలిపేసుకుని మూత పెట్టి గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. గ్రేవీ ఇలా దగ్గర పడ్డాక 2 పెద్ద సైజ్ ఆలుగడ్డల్ని ఉడికించుకుని మెత్తగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకోవడమేనండి. ఇలా మొత్తం ఆలుగడ్డనంతా వేసేసుకున్నాక గరిటె పెట్టి బాగా మెదుపుతూ కలుపుకోవాలండి. పప్పు గుత్తితోటైనా లేదా పొటాటో మ్యాషర్ తీసుకుని మెత్తగా కలుపుకుంటూ గ్రేవీ అంతా అడ్జస్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్నాక మొత్తంగా ఒకసారి గరిటె పెట్టి ఇదంతా అడ్జస్ట్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ దాకా కాశ్మీరీ కారం పొడిని వేసుకుంటున్నానండి.
ఇది మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక స్పూన్ దాకా వేసుకున్నాను. సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలండి. కొద్దిగా కసూరి మేతిని ఇలా నలిపి వేసుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి లేదా ఫ్రెష్ క్రీమ్నైనా వేసుకోవచ్చండి. ఇది మొత్తం గరిటె పెట్టి బాగా కలిపేసుకుని గ్రేవీ దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉండే బాజీ రెడీ అయిపోయిందండి. ఇక ఆలస్యం చేయకుండా పావును తయారు చేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకోవాలండి. దాని మీద ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కరిగే లోపల మనం పావుని కట్ చేసి పెట్టుకోవాలండి. ఇది మార్కెట్లో మనకి ఈజీగానే దొరుకుతుందండి. దీన్ని ఇలా కట్ చేసుకుని పెనం మీద రివర్స్లో వేసుకుని బాగా కాల్చుకోవాలండి. ఒక పక్క బాగా క్రిస్పీగా కాలాక మరో పక్క గరిటె పెట్టి తిప్పుకోవాలండి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయ్యాక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలండి. పక్కా స్ట్రీట్ స్టైల్లో పావ్ భాజీ రెడీ అయిపోయిందండి. ఇక ఆలస్యం చేయకుండా దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటేనే దీని మజా అండి. సన్నగా కోసుకున్న ఆనియన్స్ అలాగే లెమన్ కూడా పెట్టుకుని బాజీతో ఒక ముక్క పెట్టుకుంటే ఉంటుందండి మజా. చూస్తూనే నోరూరుతుంది కదండి. ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.